ఓన్లీ గోల్డ్ కొంటే కట్ అయ్యే జిఎస్టీ మాత్రమే చూపించక అని అడిగారండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నా ఫోన్తో స్క్రీన్ రికార్డ్ చేస్తే కనుక ఈ జిఎస్టీ అనేది కనిపించడం లేదు, అందుకే వేరే ఫోన్తో చేస్తున్నాను నేను. ఇక్కడ ఈ జిఎస్టీ అనేది కనిపించడం లేదండి. నిన్న తీసి మళ్ళీ డిలీట్ కూడా చేశాను నేను. ఇదిగోండి, మీరు థర్టీ రూపీస్ కనుక గోల్డ్ కొంటే ఎంత జిఎస్టీ కట్ అవుతుందంటే, ఇక్కడ వ్యూ బ్రేకప్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఉంది. మీరు థర్టీ రూపీస్ గోల్డ్ కనుక కొంటే డైలీ కొన్నా కానీ, లేదంటే ఒకసారి పెట్టి అమౌంట్ తీసుకున్నా కానీ ఎంత ఎయిటీ సెవెన్ పైసా అనేది మీకు జిఎస్టీ కట్ అవుతుంది. ఎప్పుడు అమౌంట్ అప్పుడే కట్ అవుతుంది. ట్వంటీ నైన్ రూపీస్కి మీకు ఒక రోజుకి గోల్డ్ కొనడం అనేది జరుగుతుంది జిఎస్టీ కట్ అయిపోయిన తర్వాత. అలా కాదు, మేము ఇంత అమౌంట్కి మేము తీసుకోవాలనుకుంటున్నామంటే ఒకవేళ మీకు త్రీ థౌజండ్కి చూపిస్తాను నేను. త్రీ థౌజండ్ అమౌంట్కి మీరు టైప్ చేసి ఒకవేళ త్రీ థౌజండ్ మీ ఇష్టం అండి, ఎంత అంటే అంత. ఇక్కడ మళ్ళీ సేమ్ అండి, ఇక్కడ వ్యూ బ్రేకప్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇలాగ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీరు three thousand three thousand rupees gold కొంటే eighty seven rupees point thirty eight paisa అనేది మీకు జిఎస్టీ కట్ అవుతుంది. Two thousand nine hundred and twelve రూ ట్వెల్వ్ రూపీస్ అనేది అమౌంట్ తోటి మీకు గోల్డ్ కొనడం జరుగుతుంది అనమాట. జిఎస్టీ ఇలాగుంటుంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి, జిఎస్టీ అనేది మార్క్ చేసి చూపిస్తున్నాను. జిఎస్టీ ఇక్కడ జిఎస్టీ ఉంది, ఇక్కడ టోటల్ అమౌంట్ ఉంది, టోటల్ అమౌంట్ ఉంది, గోల్డ్ సేవింగ్ అమౌంట్ ఉంది. ఇలాగ చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. లాంగ్ టైం ఇన్వెస్టర్లకు ఇది బాగా ప్లేస్ పాయింట్ అవుతుంది. అప్పటికప్పుడే పెట్టి తీసారంటే కనుక మీ అమౌంట్ మీ జిఎస్టీకే కట్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి.